చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్లుంది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వైఖరి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వైఖరి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, 2015 అక్టోబర్ 22వ తారీఖున, అంటే 10 సంవత్సరాల క్రితమే విజయదశమి నాడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పార్లమెంటు మట్టిని, యమునా నది నీటిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, మిగతా వివిఐపీసు, విఐపీసు ప్రజల సమక్షాన ఆర్భాటంగా, అట్టహాసంగా అమరావతి ప్రాంతంలోని ఉద్దండరాయనిపాలెం వద్ద శంకుస్థాపన చేయడం జరిగింది. దేశ రాజధాని ఢిల్లీకి మించినటువంటి రాజధాని నిర్మిస్తామని చెప్పేసి ఆనాడు చెప్పడం జరిగింది. 10 సంవత్సరాలు అయిపోయింది. అవి ఉత్తుత్తి మాటలుగానే తెలిపోయినాయి. మాటలు కోటలు దాటాయి కానీ తెడ్డు మాత్రము గడప దాటలేదు. చివరికి ఆ శంకుస్థాపన చేసిన ఆనవాళ్ళు కూడా లేవు ఇప్పుడు ఉద్దండరాయనపాలెం దగ్గర. ఆ పరిస్థితి ఉంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడైనా చందంగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మళ్ళా 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు అంటే ఈరోజు 2025 మే 2వ తారీఖున మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి మళ్ళీ శంకుస్థాపన చేస్తానికి వస్తున్నారు. అందుకోసమే చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టుంది ముఖ్యమంత్రి గారి, ప్రధానమంత్రి గారి వైఖరిని చెప్పడం జరిగింది. పోనీ అది చేసేదేదో సింపుల్గా చేస్తే సరిపోయింది. దానికి మళ్ళా పెద్ద అట్టహాసం, చేసేదే మళ్ళీ పెళ్ళి, దానికి మళ్ళా అట్టహాసము ఆర్భాటము చెప్పేదానికి వీలు కాలే. దానికి 5 లక్షల మంది జనాన్ని సమీకరిస్తారట. దానికి 6,000 మంది పోలీసులు, 4,500 బస్సులు, కొన్ని వేల కార్లు.
తర్వాత దీనికి జన సమీకరణ ఎవరు? డ్వాక్రా మహిళలు, విద్యార్థులు, ఉపాధి కూలీలు. వాళ్ళకు భోజనం, నీళ్లు, మజ్జిగ, మధ్యలో ట్రాఫిక్ ఇబ్బందులు, సాధారణ ప్రయాణికులకు బస్సులు దొరక్క వాళ్ళకి ఇబ్బందులు. చేసేదే మళ్ళీ పెళ్ళి, దానికి ఇంత ఆర్భాటం అవసరమా? అడ్వర్టైజ్మెంట్లు. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆల్రెడీ శంకుస్థాపన అయిపోయింది, టెండర్స్ పిలిచారు, పనులు కానివ్వండి, 3 ఏళ్ల లోపల పూర్తి చేస్తామంటున్నారు, చేయండి. ఇంకా మీ టర్మ్ ఉంది కదా, 4 సంవత్సరాల 2 నెలలు, ఈ లోపలనే పూర్తి చేస్తామంటున్నారు కదా. అప్పుడు ఒకేసారి ప్రధానమంత్రిని పిలిచి ప్రారంభోత్సవం చేయండి. మళ్ళీ శంకుస్థాపన ఎందుకు చేసిన దానికే? ఒకేసారి ప్రారంభోత్సవమే చేయొచ్చు కదా, పనులు పూర్తి చేసి. విభజన చట్టం ప్రకారంగా సెక్షన్ 94 సబ్ సెక్షన్ 3 ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాజధానిలో రాజ్భవన్, సచివాలయం, అసెంబ్లీ, రాజ్భవన్, శాసనమండలి భవన్, మిగతా మౌలిక సదుపాయాలు అంటే రహదారులు, డ్రైనేజీ, విద్యుత్ శక్తి, ఇటువంటి అన్నీ కల్పించాల్సిన బాధ్యత, నిర్మించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి స్పష్టంగా చెప్తా ఉంది. కానీ ఇవన్నీ కేంద్రం చేయాల్సిన పనులు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ 11 సంవత్సరాల్లో పిల్లికి బిచ్చం వేసినట్లు, ఎంగిలి మెతుకులు రాల్చినట్లు కేవలము 2,500 కోట్ల రూపాయలు ఇచ్చింది, అంతటితో సరిపెట్టుకున్నది. మిగతా అంతా రాష్ట్ర ప్రభుత్వం నీ సావు నువ్వు సావు అని చెప్పేసి చెప్తా ఉంది. కావాలంటే అప్పులకు అవకాశం ఇస్తా అని చెప్పేసి అప్పులు తెచ్చుకోండి అని చెప్పింది. చంద్రబాబు ప్రభుత్వము మళ్ళీ అప్పులు తెస్తూ ఉంది. 6,750 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుండి, 6,750 కోట్ల రూపాయలు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుండి, 11,000 కోట్ల రూపాయలు హడ్కో నుండి, 5,000 కోట్ల రూపాయలు ఒక జర్మనీ బ్యాంక్ నుండి, మొత్తము 29,500 కోట్ల రూపాయలు అప్పు తెస్తా ఉంది. కానీ చట్టం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇది పూర్తి చేయాలి, గ్రాంట్ అన్నమాట. కానీ ఇక్కడ మొత్తం వచ్చేసి 29,500 కోట్లు అప్పు తెచ్చి ఈ యొక్క ఆర్భాటంగా, అట్టహాసంగా మళ్ళీ పెళ్లికి మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్లు ఏమంటే, ఒకటి, విభజన చట్టం ప్రకారము కేంద్ర ప్రభుత్వ నిధులతో రాజధాని నిర్మించాలి. రెండవది, ఎలాగూ మీరు వస్తున్నారు, ఈ సందర్భంగా రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాను ప్రకటించాలి. మూడవది, విభజన చట్టంలో సెక్షన్ 46 సబ్ సెక్షన్ 3 ప్రకారంగా రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ ప్రకటించాలి. 4, కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ను ప్రకటించాలి. ఐదవది, దుగరాజపట్నంలో మేజర్ పోర్టును బహిరంగ ప్రకటన చేయాలి. ఇక రెండవ అంశం అమిత్ షా గారు. నేను అమిత్ షా గారు చెప్పడం జరిగింది, ఉగ్రవాదులను వేటాడి వెంటాడి చంపుతామని. ఇది ఎలా ఉందంటే మహాభారతంలో ఉత్తర కుమార ప్రగల్భాలు, ఉత్తర గోగ్రహానికి బృహన్నల వేషంలో అర్జునుడు ఉత్తర కుమారుడు.